నమస్తే సార్.
కంగ్రాచులేషన్స్ రమణ. నమస్కారం అన్న, బాగున్నారా?
అరవై నాలుగు అరవై
కంగ్రాచులేషన్.
అంత క్రెడిట్ అంతా మినిస్టర్
అరవై నాలుగు గంటలు అయిందండి పడుకుని.
అరే
ఇదైనా మనం ఇప్పుడు బండి వేసాం కాబట్టి తెచ్చి బండి మీద పెట్టుకోలేదు.
అదే బండి పెట్టేసి this is one way of finishing.
అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి, కింద గ్రౌండ్ ఉంటుంది కదండి. ఇప్పుడు మన దీని మీద అయితే easy.
Protective measures, preventive measures.
one minute. మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ ఇది వేసేటికి అడ్డం వస్తుంది.
Yeah
అది క్లోజ్ చేసినంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి రేసింగ్. మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి.
seepage.
ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలని అంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది. ఇదంతా కూడా ఫస్ట్ నుంచి అంతేనండి. అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి, ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంటుకుంటాం మనం. వన్ అవర్ మనం గట్టిగా నుంచుంటే పన్నెండు వస్తాయంటే, మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి. మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి, లేదా ఆరు ఎనిమిది.
ఏ సైడ్కి రా,
ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి, అది వాటర్ కడి కడిగేసినట్టు అయిపోతుంది.
వాళ్ళే మిగులుతున్నాయి.
అందుకని మీకు రాళ్ళ మధ్యన ఈ థర్డ్ సీపేజ్ మీకు ఇది ఉంది.
అది ఏమైందంటే దగ్గరికి వచ్చి డెప్త్ కోసేస్తుంది.
ఇంకా లక్కీగా ఇక్కడ వేసేపటికి మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి.
రాళ్ళు పట్టుకుపోతుంది.
రాళ్ళు వెయిట్ పొలాల్లో ఉన్న వాటర్ ఇదంతా లాగేస్తారు.
ఇప్పుడు నిన్న ఈ రెండు తగ్గిన తర్వాత కొంచెం ఈవేళ గంట వన్ ఫీట్ తగ్గింది అంటున్నారు చాలా ఏరియాస్లో.
తగ్గింది అన్న. మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ వస్తుంది. ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది నాకు నీరు తగ్గేదానికి. అప్పుడు
అంటే కూడా క్లోజ్ అవుతాయండి. అది కూడా అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్ చెప్పారు, అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి. అది ఇప్పుడు ఆ పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి.
వాళ్ళు ఎప్పుడు
మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి. మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసామండి ఏటుకట్టును కాపాడుకోవడానికి.
ఇది అయిపోయి మేజర్ బ్రీచ్లు అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి.
అంతే. ఇప్పుడు ఈ మూడు చేసిన
రెగ్యులేటర్ పరిస్థితి ఏంటన్నా,
రెగ్యులేటర్కి ఇబ్బంది ఇబ్బంది లేదు, ఏం పర్లేదు సారు.
దానికి ఏం ఇబ్బంది లేదు.
మన విజయవాడ ఉండవల్లి కూడా మొత్తం వర్షం పడింది చూసా,
మా పార్ట్నర్ అయితే
అక్కడండి మాకు నైన్ థర్టీ వరకు పడతానండి. ఇంకా ఆపలేదులేండి, పని అయితే ఆపలేదు.
పడతాను అని
మా వెంకటేశ్వర గారు
అన్న అలాగే
ఇక వర్షం పడ్డా పని ఆగిపోతుంది.
వీళ్ళు పాపం వీళ్ళు వీళ్ళు మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు ఆ కళ్ళు అయితే వెళ్తున్నాయి కదా.
గొడుగులు పంపిస్తా.
యాక్చువల్ ముప్పై ఐదు వేలు కెపాసిటీ అండి దీనిది, ముప్పై డిజైన్ కెపాసిటీ.
అంటే ఇది ముప్పై ఏడు వేలు డిజైన్ కెపాసిటీ.
ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేల ఐదు వందలు కదండి అది.
అంటే ఇప్పుడు హైట్ పెంచి సిల్ట్ తీయాలా?
సిల్ట్ తీయాలి.
కొన్ని చోట్ల ఆక్యుపేషన్స్ ఉన్నాయి,
నెక్స్ ఉన్నాయండి, కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల. ఈ థర్మల్ విద్యుత్ కేంద్రం ఇవి ఉన్నాయి కదా.
వాటిని సరి చేయాలి.
ఆర్మీ కూడా అప్రిషియేట్ చేశారు మన చర్యల్ని. వాళ్ళకుండే ఇంజనీరింగ్ డివిజన్ కూడా మన వాళ్ళు చేసినటువంటి ఎఫర్ట్స్ అన్ని చూసిన తర్వాత చాలా బాగా చేశారని మన వాళ్ళని అప్రిషియేట్ చేసే పరిస్థితి వచ్చారు. నాలుగు రోజులుగా నిమ్మల రామానాయుడు, అదే మాదిరిగా హెచ్ఆర్ మినిస్టర్ లోకేష్ వీళ్ళంతా అక్కడే రిపీటెడ్ గా ఫోకస్ చేసి దీన్ని పూర్తి చేయగలిగారు. దీనివల్ల ఏదైతే వాటర్ వస్తుందో అది ఆగింది, ఇన్ఫ్లో పూర్తిగా ఆగింది. ఇది ఒక చరిత్రలో చేసిన తప్పుని కరెక్ట్ చేయడానికి ఒక హెర్కులస్ టాస్క్ అయింది. ఒక ప్రభుత్వం, నేను ఎన్నోసార్లు చెప్పాను, విధ్వంసాన్ని సృష్టించారు, వ్యవస్థల్ని నాశనం చేశారు. ఎక్కడికక్కడ ఇలాంటి నేను ఒక్కసారి కాదు ఐదేళ్లు పోరాడాము. ఒక్క డ్రైన్ రిపేర్ చేయలేదు, ఒక్క వర్క్ చేయలేదు, ఒక ప్రాజెక్ట్లో ఒక షట్టర్ మెయింటైన్ చేసే పరిస్థితి లేదు, గేట్లు కూడా మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం గడిచిన ప్రభుత్వంలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయినా, రెండు సార్లు గుండ్లకమ్మ గేట్లు పోయినా, పులిచింతల గేట్లు పోయినా మెయింటెనెన్స్కి ఒక్క పైసా పెట్టలేదు. ఈ యొక్క బుడమేరుకైతే ఐదు వర్కులు శాంక్షన్ చేశాం. ఈ ఐదు వర్కులు నిలిపేశారు. ఇంకొక పక్కన బుడమేరు మొత్తం ఎన్క్రోచ్మెంట్, ఎక్కడ చూసినా కబ్జాలమయం అయిపోయింది. ఎక్కడ చూసినా వీళ్ళ ఇష్ట ప్రకారం ఇళ్లు కట్టేసే పరిస్థితికి వచ్చారు. ఎక్కడికక్కడ నీళ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి, నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా చాలా డిఫికల్ట్.